శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి పదవ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున గొప్ప గొప్ప ఆలోచనలు మీరు చేసే అవకాశం కనిపిస్తోంది. ఎక్కువగా మీరు మీ యొక్క ఆర్థికపరమైనటువంటి వృద్ధి కోసం ఆలోచన చేస్తారు. కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా రేపటి రోజున సంతృప్తికరంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మీరు మొదలుపెట్టిన పనులు అన్నిటినీ కూడా సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. కాకపోతే మీకు కొంత శ్రమ అనేది పెరుగుతుంది. కొంత కష్టతరమైనటువంటి విధంగా మీకు ఉండే అవకాశము ఉంటుంది. కుంభరాశి వ్యక్తులకు మిత్రుల ద్వారానో లేదా సన్నిహితుల ద్వారానో గొప్ప వ్యక్తులు మీకు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ కారణంగా ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు చేరే అవకాశం ఉంటుంది. కొత్తగా ఉద్యోగ అవకాశాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు మీరు చేస్తున్నటువంటి పనులలో మంచి గుర్తింపు అనేది వస్తుంది. విద్యార్థులకు కూడా రేపటి రోజున సమయం అనేది అనుకూలంగా మారే సూచన కనిపిస్తోంది. ఇక అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న వాళ్లకు ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. కుంభరాశి జాతకులకు భవిష్యత్తు గురించి మీరు కష్టపడి పనిచేస్తారు. అదేవిధంగా మీ లక్ష్యాన్ని తేలికగా చేరుకునే అవకాశం కనిపిస్తోంది. డబ్బులను సేవింగ్స్ చేయడానికి మీరు చేసే పనులు సఫలమవుతాయి. కుంభరాశి వ్యక్తులు విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన అనేది ఆచరణలో పెడతారు. ఇక రుణ బాధల నుండి విముక్తి పొందుతారు. ముఖ్యమైన పనులన్నిటినీ కూడా మీరు రేపటి రోజున పూర్తి చేస్తారు. ఆగిపోయిన పనులు, పెండింగ్లో పడినటువంటి పనులు అన్నిటినీ కూడా కంప్లీట్ చేయగలుగుతారు. రేపటి రోజున గొప్ప గొప్ప అవకాశాలు మీకు వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. కుంభరాశి జాతకులకు సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. జనంలో మీకు మంచి ఆకర్షణ అనేది ఏర్పడుతుంది. అలాగే కోర్టు పరమైనటువంటి సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యులకు చక్కటి పరిష్కారము లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం కలుగుతుంది. గృహంలోనూ ఆనందం నెలకొంటుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. మీకు పుట్టింటి నుండి ఒక లాభపూరితమైనటువంటి పని జరిగే అవకాశం కనిపిస్తోంది.
ఉద్యోగిని ఉద్యోగస్తులకు మీకు మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఇప్పటి వరకు మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వ్యాపారస్తులకు అద్భుతమైనటువంటి వ్యాపార లాభంతో పాటుగా భవిష్యత్తు గురించి మీరు చేసే ప్రతి ఆలోచన కూడా ఇప్పుడు ఆచరణలో పెడతారు. లాభపూరితంగా మీకు ఉండబోతోంది. అన్ని రంగాలకు చెందినటువంటి వాళ్ళందరికీ కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవాలి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూలమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించి దుర్గామాతను ఆరాధించండి, శుభం కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.